Hi,
Good morning friends.
good morning.
Akshay good morning. ఎగ్జామ్కి Ready అయిపోయావా?
Morning.
ఏంటి కబుర్లు? ఇంకా హండ్రెడ్ వీడియోస్ మనం క్రాస్ చేసేసాం ఈరోజు మార్నింగ్కి.
పెట్టాం.
నైటే హండ్రెడ్ వీడియోస్ కంప్లీట్ అయిపోయినాయి. సబ్స్క్రైబర్స్ ఏమో టూ హండ్రెడ్ క్రాస్ అయింది మార్నింగ్కి. కంగ్రాచులేషన్స్ అక్షయ్.
కంగ్రాచులేషన్స్. నువ్వేగా స్టార్ట్ చేసింది అమ్మ.
కదా అని అనుకోకుండా నువ్వు చెప్పావు, అది కూడా బాగా వస్తుంది. Thank you friends, ఇంత హ్యాపీనెస్ మీరు ఇచ్చినందుకు మీకే కృతజ్ఞతలు. అందుకని ఈరోజు పాయసం చేశాను, పరమాన్నం, మా ఊళ్ళో పరమాన్నం అంటాం. దా అక్షయ, కంగ్రాచులేషన్స్. తినమ్మా, నువ్వు తిను. Thank you. పెట్టడం నేర్చుకో నోట్లో చక్కగా. పొడిసేసావు స్పూన్తో, స్పూన్తో పొడిసేసావు.
మ్మ్. అసలు అలా మెల్లిగా పెట్టాను.
ఇక్కడ చక్కగా ఉండాలి వైనంగా, సరేనా? వైనంగా ఉండాలి, చూసే వాళ్ళకి కూడా అందంగా ఉండాలి అది, సరేనా?
Thank you.
Thank you.